హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో వస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా ఈ క్షణానికి మీకు దీపావళి శుభాకాంక్షలు. కానీ మనకు ఈరోజు ఈ క్షణానికి దీపావళి టపాకాయల సౌండ్ తోటి మొదలైతే రేవంత్ రెడ్డికి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయింది. ఎస్, మీకు దీపావళి పండుగ కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయింది. ఎందుకంటానంటే నిన్న నిన్న జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, ఒక అరవై రకాల క్రిమినల్ కేసుకు మూపబడిన ఒక నేరస్తుని దగ్గరికి ఒక కేవలం ఒకే ఒక పోలీస్ ఆఫీసర్ని, పోలీసుల యొక్క కొరత ఉండడం వల్ల, పోలీస్ ఫోర్స్ అనేది లేకపోవడం వల్ల ఒకటే ఆఫీసర్ని పంపించడం ద్వారా అతను అతన్ని నిజాయితీ నిజాయితీగా అతను హానెస్ట్గా తన విధిని నిర్వర్తించే క్రమంలో ఒక దుర్మార్గుని చేతిలో బలి కావడం జరిగింది. దీనికి కారణం ఏంటిది మరి? సరిపడేంత పోలీసు వ్యవస్థ లేకపోవడం వల్ల, అడ్జస్ట్ అయి ఉండడం వల్ల ఒక పోలీస్ ఆఫీసర్ని పంపించడం జరిగింది. వాడు దొంగ, లంగ, లఫంగి, అంత పెద్ద నేరస్తుడని చెప్పేసి అరవై రకాల కేసులు ఉన్నాయని చెప్పేసి మీరే మాట్లాడుతున్నారు. అందుకే మర్డర్ చేసినాం, ఆయన ఎన్కౌంటర్ చేసినాం, వాడు మర్డర్ చేయడం వల్ల ఎన్కౌంటర్ చేసినామా? మరి మీరు మొత్తానికైతే వాడిని చంపేసారు. ఇప్పుడు వాడు చస్తే చచ్చిన పక్కకు పెడితే అనవసరంగా ఒక బాధ్యత ఉన్నటువంటి, ఒక నిజాయితీ పరుడటువంటి, ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ని ఈరోజు ప్రభుత్వం మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కోల్పోయిందంటే దానికి బాధ్యతలు పోలీస్ డిపార్ట్మెంట్ అందామా, లేకుంటే రేవంత్ గవర్నమెంట్ అందామా? ఈరోజు గర్వంగా ఫీల్ అవుతారు ఇరవై నాలుగు గంటలలో సమస్యను పరిష్కరించామని చెప్పేసి కొంతమంది. మరి ఈ సమస్యను ఈ సమస్యకు బీజం ఎక్కడ పడింది అందాం? పోలీస్ ఫోర్స్ లేకపోవడం వల్లనే. గత ప్రభుత్వం ప్రతి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కొత్త కొత్తగా పోలీసు నోటిఫికేషన్ విడుదల చేసి భారీ స్థాయిలో పోలీసులను నియమించుకొని శాంతి భద్రతలకు ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తిగా శాంతి భద్రతలను కాపాడే ప్రయత్నం చేసింది. ఈయన వచ్చి ఈయన రాజకీయాలకే పరిమితం అయిపోయి బీసీ అంటాడు, ఎస్సీ అంటాడు, ఎస్టీ అంటాడు. ఆయన సీటును ఆయన కాపాడుకునే ప్రయత్నంలో ఈ పోలీస్ శాఖను కూడా ఆయన దగ్గర పెట్టుకొని ఈరోజు పోలీస్ శాఖను సరిగా మానిటరింగ్ చేసే మంత్రి లేకపోవడం వల్ల ఈరోజు అఘాయిత్యం జరిగిందనడానికి అవకాశం చాలా ఉంది. సో కాబట్టి రేవంత్ గవర్నమెంట్కి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి రిక్వెస్ట్ అండ్ సూచనగా నిరుద్యోగుల తరపు నుంచి, Voice For You channel నుంచి అడిగేది ఏంటంటే, రేపు ఇరవై ఇరవై ఒకటో తారీఖు అక్టోబర్ నాడు పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఇప్పటికైనా సోయికి వచ్చి పోలీసు నోటిఫికేషన్ యుద్ధ ప్రాతిపదికగా విడుదల చేసి నియామకాలు చేపట్టి ఇలాంటి రౌడీ షీటర్లను మళ్ళీ వాళ్ళకి ఎలాంటి ఇలాంటి అగా అగత్యాలు చేయకుండా పోలీస్ ఫోర్స్ను పెంచుకోవడానికి నోటిఫికేషన్ అనేది తక్షణమే విడుదల చేసి ఇరవై వేల ఉద్యోగాలు విడుదల చేసి మీ యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల చాలామంది పోలీసు ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏజ్ కూడా అయిపోవడం జరిగింది. మీరు ఇస్తా అన్న ఉద్యోగాలు, జనవరిలో ఇస్తాన్న ఉద్యోగాలు ఇంకా వేయలేదు, రెండు వేల ఇరవై మూడులో ఇస్తాన్న ఉద్యోగాలు ఇంకా వేయలేదు. ఇవాళ ఇరవై ఐదుకి వచ్చింది, ఇవాళ ఇరవై ఐదు కూడా అయిపోవడానికి వచ్చింది, రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోవడానికి వచ్చింది. ఇప్పటికైనా సోయికి వచ్చి ఆ ఏజ్ కోల్పోయిన వారికి రిలాక్సేషన్ ఇస్తూ ఇరవై వేల ఉద్యోగాలు కనీసం వెయ్యి తక్కువ తక్కువ కాకుండా పోలీసు ఉద్యోగ ఎస్ఐ ఉద్యోగాలు వెయ్యి ఖాళీలు తగ్గకుండా ఎస్సీ ఎస్ఐలను రిక్రూట్మెంట్ చేసుకొని ఇరవై వేలకు తగ్గకుండా పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ చేసుకుంటే పోలీస్ ఫోర్స్ అనేది ఎక్కువగా ఉండి ఇలాంటి అగత్యాలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి పూర్తిగా ఈ సమస్యను మనం నిర్వర్తించ నిర్వహించవచ్చు. పూర్తిగా ఈ సమస్యకు స పరిసమాప్తి చేయవచ్చు. సో మీరు కేవలం రిక్రూట్మెంట్ చేయకపోవడం వల్లనే ఈరోజు ఈ యొక్క నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ మన కళ్ళ ముందు ఉండేటోడు ఈరోజు లేకుండా అయిపోయింది. మీరు ఎన్ని లక్షలు ఎత్తింది, ఎన్ని కోట్లు ఎత్తింది, ఎవరికి ఏమి ఎత్తింది, మనిషి అయితే రాడు కదా. మీ నిర్లక్ష్యం వల్ల ఒక ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని మనం కోల్పోవడం కాబట్టి కోల్పోవడం అయింది. కాబట్టి మీరు ఇప్పుడే ఇమ్మీడియట్గా ఉద్యోగ నోటిఫికేషన్ పోలీస్ ఉద్యోగాలకు విడుదల చేసి చాలామంది పోలీసులను రిక్రూట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. లేకుంటే డిమాండ్ చేస్తున్నాం అనుకుంటారా, లేకుంటే ఏం చేస్తారా అనుకుంటుంది మీ ఇష్టం. ఇమీడియట్గా పోలీస్ నోటిఫికేషన్ అనేది కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలపడం జరుగుతుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి కింద.